డిసెంబర్ 1వ తేదీన మాలలు నిర్వహించే మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఆగస్టు 1న ఇచ్చిన తీర్పును నిరసిస్తూ డిసెంబర్ 1న హైదరాబాద్లో నిర్వహించే మాలల సింహ గర్జనను జయప్రదం చేయాలని మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కన్వీనర్ వీర్జాల వేణు బలరాం, ఉద్యోగుల సంఘాల జిల్లా కన్వీనర్ చింతపల్లి వెంకటేశ్వర్లు అన్నారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ సూర్యాపేట జిల్లా కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలోని మాలల పట్ల తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసం మాలల సింహగర్జన నిర్వహిస్తున్నామన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరు లబ్ధి పొందారో శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం మొదలుపెట్టిన ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని, 2014 నుండి నేటి వరకు గురుకులాలు, ఓవర్సీస్ విద్యా రంగాలలో లబ్ధి పొందిన మాలమాదిగ ఉపకులాల వారీగా లెక్కలతో ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని తెలిపారు. మాలలంతా ఏకమై మరో ఉద్యమానికి నాంది పలకాలని, రాజ్యాంగ హక్కుల పరిరక్షణకై ఏకం కావాలని డిసెంబర్ 1న జరిగే హలో మాలా చెలో హైదరాబాద్ మాలల అస్తిత్వ ఆత్మ గౌరవ పోరాటానికి హైదరాబాద్ లో జరిగే పెరేడ్ గ్రౌండ్స్ లో మాలల సింహగర్జన సభను ఉద్యోగులు, విద్యార్థులు, కర్షకులు, కార్మికులు, మహిళలు, మేధావులు, న్యాయవాదులు, డాక్టర్లు, ఇంజనీర్లు, జర్నలిస్టులు లక్షలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అంబేద్కర్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జై మాల, జై మాల, జై మాల, హలో మాల, హలో మాల. సింహగర్జన బహిరంగ సభని జయప్రదం చేయండి. డిసెంబర్ 1 జరుగుతుంది. హలో మాల, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. జయప్రదం చేయండి మాలల సింహగర్జన బహిరంగ సభని, జయప్రదం చేయండి మాలల సింహగర్జన బహిరంగ సభని.
పత్రికా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కన్వీనర్లకి మరియు కో కన్వీనర్లకి, తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ మాల కన్వీనర్ గారికి, కో కన్వీనర్ గారికి ధన్యవాదాలు. మరి ఆగస్టు 1న ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే వచ్చిందో దాన్ని వర్గీకరణని నిరసిస్తూ డిసెంబర్ 1న పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్న మాలల సింహగర్జన సభను అత్యధిక సంఖ్యలో లక్షలాదిగా తరలివచ్చి ఆ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా రాజ్యాంగ హక్కులని పరిరక్షిస్తూ మాలల అస్తిత్వాన్ని కాపాడుకుంటూ మరి ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని ప్రతి ఒక్క మహిళను, విద్యార్థులను, డాక్టర్ను, కర్షకులను, ఉద్యోగస్తులను, విద్యార్థులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మాలలపై ప్రతి రాజకీయ పార్టీ ఒక అక్కసుతో మరి వారిని దూరం పెట్టడం, ఏదైతే తీర్పు వచ్చిందో ఆ తీర్పుని స్వాగతిస్తూ మాలని ఏదో దోషులుగా ఇట్లా నిలబెట్టి చేయడం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా మాలల ఐక్యతతో మనం ఈ దేశ రాజకీయాన్ని శాసించే విధంగా ఐక్యంగా ఉండాలని, అదే ఐక్యతతో ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ రేపు డిసెంబర్ 1 నాడు పరేడ్ గ్రౌండ్స్లో జరిగే మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని వేదిక నుండి పిలుపునిస్తున్నాము. మరి గత 30 సంవత్సరాలుగా మాదిగ సోదరులు మాలల మీద అబద్ధాలు ప్రచారం చేస్తూ మాలల్ని వాళ్ళ సమాజంలో ఒక దోషిగా నిలబెట్టడం జరిగింది. మరి ఆ అబద్ధాలను తిప్పికొడుతూ రేపు పరేడ్ గ్రౌండ్స్లో జరిగే మాలల సింహగర్జనను, మాలలను చైతన్యం చేయడం కోసం మాలల సింహగర్జన సభను నిర్వహిస్తున్నాము. మరి సోదరులు ఏమంటుండ్రంటే మాలలే లబ్ధి పొందారంటుండ్రు. మరి మాలలు ఎక్కడ లబ్ధి పొందారో తెలంగాణ రాష్ట్రం వచ్చిన కాంచి 2014 సంవత్సరం నుంచి మరి గురుకులాలలో ఎన్ని సీట్లు పొందిండ్రు, దళిత బంధులో ఎన్ని సీట్లు పొందిండ్రు, అవుట్సోర్సింగ్లో ఎన్ని సీట్లు పొందిండ్రు, మరి అనేక స్కీములలో దాదాపుగా ప్రభుత్వం దగ్గర ఉన్న 16 స్కీముల్లో ఎవరి లబ్ధి పొందారో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని, దాని మీద నిజ నిజాలు నిగ్గు తేల్చాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లాగే మరి మాలలను అనేక విధాలుగా ఎక్కడ ఆఫీసుకు పోయినా ఎక్కడికి పోయినా కూడా మీరు ఎక్కడుందయ్యా వాళ్ళు ఏమని ప్రచారం చేసిందంటే మాలలు 10% ఉన్నారు, మేము 90% ఉన్నామంటున్నారు. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మాలలు 60% ఉన్నారు. కాకపోతే మాకంటే ఒక 2-3% ఎక్కువ ఉండొచ్చు. కానీ అది మరి ఆ అబద్ధాన్ని తిప్పికొట్టడం కోసం ఇవాళ సింహగర్జనను నిర్వహిస్తున్నాం. ఆ సింహగర్జనకు సూర్యాపేట జిల్లా నుండి మేధావులు, కర్షకులు, ఉపాధ్యాయులు, కార్మికులు, మహిళలు అనేక మంది హాజరై ఆ సభలో పాల్గొని సభను మాలల సింహగర్జన విజయవంతం చేయాల్సిందిగా ఈ వేదిక నుండి, ఈ సూర్యాపేట జిల్లా నుండి పిలుపునిస్తున్నాము. ఇచ్చిన తీర్పు రాజకీయ రాజకీయాలకు వేదికగా మారింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టు ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని మేము భావిస్తున్నాము. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనది. రాజ్యాంగ వ్యతిరేకమైనదని ఎట్లా అంటున్నామంటే, ఇవాళ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో ఎక్కడ కూడా ఏ స్టేట్ కూడా దీని మీద వర్గీకరణ మీద మాట్లాడలేదు. అక్కడ ఎక్కువగా మాదిగలు ఉన్నారు, చమర్లు ఉన్నారు. ఇవాళ భారతదేశంలో చూసుకుంటే ఎవరి లబ్ధి పొందినరో ఇవాళ ఉత్తర భారతదేశంలో బీహార్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, అనేక మంది అక్కడ మాదిగలే ఇవాళ ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా ఉప ముఖ్యమంత్రులుగా దామోదర్ రాజనరసింహ కానీ, కడియం శ్రీహరి కానీ వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఒక్క మాల కులం నుంచి ఒక్కడే ఒక్కడున్నాడు, దామోదర్ సంజీవయ్య. మరి ఎవరు లబ్ధి పొందినరో ఈ గణాంకాలే తెలుస్తున్నాయి. ఇప్పటికి కూడా ఎంపిరికల్ డేటా తీసి ఎవరు లబ్ధి పొందినరో దాని ప్రకారంగా తెలంగాణ ప్రభుత్వం నడవాలని, వీటి మీద వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలని, ఇది రాజ్యాంగ వ్యతిరేకమని ఈ సందర్భంగా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.